semi శమయతే పాపం semi శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీం కమలపత్రాక్షీం శమీం కంటకధారిణీం ఆరోహతు శమీం లక్ష్మీం రుణాం ఆయుష్యవర్ధనీం. నమో విశ్వాసవృక్షాయ పార్థశస్త్రాస్త్రధారిణే త్వతః పత్రం ప్రతీక్షామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యధి పౌరుషే చ ప్రతిద్వంద్వశ్చరైనం జహి రావణం. అమంగళానాం ప్రశమీం దుష్కృతస్య చ నాశినీం దుస్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. దేవదానవ సముద్ర మథనంలోంచి అమృతం పుట్టింది కదండి. ఆ అమృత బిందువు నేల మీద పడినప్పుడు అందులోంచి semi వృక్షం ఆవిర్భవించిందిటండి. అందుకనే ఈ వృక్షం పరమ పూజనీయం. యజ్ఞయాగాదులు చేసేటప్పుడు మొదట ఈ semi వృక్ష సమిధినే వేస్తారండి. ఈ వృక్షం దగ్గరే రావణ సంహారం తర్వాత శ్రీరామునికి సీతమ్మవారి దర్శనం కలిగిందట. అలాగే అజ్ఞాతవాసంలో అర్జునుని గాండీవంతో సహా పాండవులు ఆయుధాలన్నీ ఎవరికంటా పడనివ్వకుండా తనలోనే దాచిందిటండి. దీనిని పూజించడం ద్వారా ధైర్యము, శత్రునాశనము, విషప్రయోగాలకు అతీతము, వ్రణములు అంటే ఇప్పుడు వస్తున్న క్యాన్సర్ లాంటివన్నమాట, అవి రానివ్వకుండా చేయడం, గృహంలో అమంగళాలు కలగకుండా ఉండడం, దుస్వప్నాలు రాకుండా ఉండడం లాంటి అనేక ప్రయోజనాలు కలుగుతాయని అనాది నుంచి మన వారి విశ్వాసం అండి. అందుకనే విజయదశమి నాడు ఈ వృక్షాన్ని సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి దాని వద్ద దుర్గా స్వరూపమైన అపరాజితాదేవిని పూజిస్తారండి. మేము కూడా చిన్నప్పటి నుండి అలవాటైన రీతిలో ఒక్కో కాగితం మీద semi శమైతే పాపం అంటూ మొదటి శ్లోకం రాసి మనవి, బంధుమిత్రుల పేర్లు, వారికి ఏమైనా ఉన్న కష్టాలు తొలగించమని వ్రాసి దండగా గుచ్చి semi పూజ చేసిన తర్వాత, ప్రదక్షిణలు చేసిన తర్వాత దండగా వేస్తామండి. చూడండి, మా ఇంట్లోని వారు అందరం చిన్న పెద్ద ఈ కోరికల కాగితాలను దండలుగా గుచ్చి semi వృక్షానికి ఎలా సమర్పించుకున్నామో. నేనైతే నా ఛానల్ సబ్స్క్రైబర్సు, వ్యూవర్స్కు కూడా కష్టాలన్నీ తొలగిపోయి శుభాలు కలగాలని నా దండలో ఒక కాగితం మీద వ్రాసి semi వృక్షానికి సమర్పించానండి. ఇంతకీ semi వృక్షం అంటే ఏంటనుకున్నారు? మనకి అదృష్టంగా మనం భావించే జమ్మి చెట్టేనండి.